మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి నారాపల్లిలో ఎమ్మెస్సార్ కాలనీలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా స్వతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షులు తాళ్లపల్లి పరశురాం మువ్వెన్నెల జెండాను ఆవిష్కరించారు. అసోసియేషన్ సమన్వయంలో గ్రామ పెద్దలు, ప్రజలు కలిసి జేఎస్ఆర్ ఆఫీస్ వద్ద ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. పాత కమిటీ సభ్యులను శాలువాతో సత్కరించి వీడుకోలు పలికారు. కొత్త కమిటీకి స్వాగతం పలికారు. కాలనీలో ఐదు రూపాయలకే మంచినీరు అందించడం వంటి సేవలను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ సుధాలక్ష్మి, కౌన్సిలర్ రవీందర్, కౌన్సిలర్ నరసింహ, పాండు అన్న, నరేందర్ రెడ్డి, గనగాని శ్రీనివాస్ మరియు ఇన్ఛార్జ్ సోమేష్ గౌడ్, జయశంకర్ అసోసియేషన్ సభ్యులందరూ పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
భారత్ మాతా की జై! బలో స్వతంత్ర భారత్ మాతా की! డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, చాచా నెహ్రూకు. చిన్న
ఒక చిన్న
సత్కారం.
లేదు లేదు.
Happy Independence Day. ఇక్కడ నారపల్లిలో మాకు ఇక్కడ జయశంకర్ అసోసియేషన్ ఆఫీసు స్థాపించి స్థాపించింది టూ థౌజండ్ ఫోర్టీన్లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము గత ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రతి కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వుకుంటూ మా జయశంకర్ అసోసియేషన్ నుంచి వెళ్ళి అందరికీ ప్రతిదీ కూడా అందుబాటులో వండుకుంటూ మేము ఇక్కడ కూడా మా జయశంకర్ అసోసియేషన్ నుంచి కూడా వాటర్ ప్లాంట్ మేము అసోసియేషన్ నుంచి పెట్టి గ్రూప్ సభ్యులం అందరం తలో రూపాయి వేసుకొని డెవలప్ చేసుకుంటా స్వచ్ఛందంగా మేము ముందుకు వెళ్తూ మాకు ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉండాలి. ప్లస్ ఇక్కడ వచ్చే కాలనీ వాసులు అందరూ పది పది రూపాయలు పదిహేను పదిహేను రూపాయలు పెట్టి కొనుక్కోవడం జరుగుతుంది. అందరూ గరీబుల్లో ఉన్నారు ఇక్కడ. దాని గురించి మేము ఆలోచించి ఇక్కడ వీకరేషన్ కాలనీ అని చెప్పేసి ఆలోచించి మేము వాటర్ ప్లాంట్ పెట్టి ప్రతికి ప్రతి వ్యక్తికి ఐదు రూపాయలకు ఒక క్యాన్ లెక్క అందరికీ సర్వీస్ చేసుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. ఇప్పుడు మేము గత కొంతకాలంగా ఇక్కడే స్థిరపడి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ప్రతి ఒక్క పనిలో ఇన్వాల్వ్మెంట్ అవ్వకుండా ఎవరికైనా పనులు కావాలన్నా కూడా రేషన్ కార్డు కానీ మంచి చెడు ఏదన్నా కూడా మేము మా కౌన్సిలర్ని పట్టుకొని కూడా మేము జయశంకర్ అసోసియేషన్ తరఫు నుంచి వెళ్ళి మేము అందరికీ కూడా సహాయం చేసుకుంటూ వస్తున్నాం. ఇలాగే మేము ముందుకు వెళ్తుంటాం. ఇప్పుడు నూతన కమిటీ మేము ఎన్నుకోవడం జరిగింది. నా పేరు తాళ్లపల్లి పరశురామ్. ఓకే, మాకు కమిటీ సభ్యులందరూ ఈరోజు గ్రూప్ సభ్యులందరూ కలిసి ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ జెండా కార్యక్రమం అనేది మేము చేసుకోవడం జరుగుతుంది. జై హింద్.
ఇక్కడ ఎమ్మెస్ఆర్ కాలనీలో జయశంకర్ అసోసియేషన్ దాదాపు two thousand two thousand fourteen నుంచి వెళ్ళి జయశంకర్ అసోసియేషన్లో చాలా సభ్యులు, దాదాపు ఒక ఇరవై మంది సభ్యులు, నలభై మంది సభ్యులు, నలభై నలభై ఐదు మంది సభ్యులతోటి జయశంకర్ అసోసియేషన్ నుంచి వెళ్ళి చాలా పనులు చేస్తున్నారు. ప్రతి ఒక్కటి. ఇంకోటి ఏంటంటే వాటర్ ప్లాంటు మనకు ఇక్కడ కాలనీవాసులకు బతుకమ్మకు కానీ ఇలాంటి ఏది ఉన్నా కానీ వాళ్ళు ముందు వచ్చేసి, మా జయశంకర్ సభ్యులు ముందు వచ్చేసి కౌన్సిలర్ గారిని కలవడం, ఇలా అధ్యక్షులను కలవడం, ఇక్కడ మన ఉన్నోళ్ళు తోటలు మొత్తం కలిసేసి ప్రతి పనికి ముందెళ్ళి జయశంకర్ అసోసియేషన్ ముందెళ్ళి చేస్తున్నాం. దాంట్లో పాత సభ్యులు మన ఉపేందర్ గారు అధ్యక్షులు ఉండేవారు. ఆయన అతను టైంలో కూడా చాలా పనులు జరిగినాయి. దాని తర్వాత ఇప్పుడు తాళ్ళపల్లి పరశురామ్ గారు అధ్యక్షులు వచ్చారు, సోమాచారి గారు ఉపాధ్యక్షులు వచ్చారు. ఇలాగా మన సభ్యులందరం కలిసి ప్రతి పండుగకు, ప్రతి ట్వంటీ సిక్స్ జనవరికి అయినా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు అయినా ప్రతి పండుగకి పండుగ లెక్క చేసుకొని ఎంతో మందితో కలిసి చాలా హ్యాపీగా జరుపుకుంటున్నాం. ఇలాగే ఎప్పుడు అందరం కలిసి జరుపుకోవాలని కోరుతున్నాం. నా పేరు సోమేష్ గౌడ్.
నేను జయశంకర్ అసోసియేషన్ స్థాపించిన తర్వాత నేను ఫోర్ ఇయర్స్ తర్వాత జాయిన్ అయినాను. అప్పుడు ఈ ఈ సేవలో నేను ఆర్గనైజర్ సెక్రటరీగా చేశాను, ఉపాధ్యక్షులుగా లాస్ట్ ఇయర్ చేశాను. చాలా మంచి కార్యక్రమం చేశాము మేము. వాటర్ ప్లాంట్ కానీ సీసీ కెమెరాలు అనుకున్నాము, కానీ సీసీ కెమెరాలు కాలేదు. దానివల్ల అదే అమౌంట్ తోటి కొద్దిగా మళ్ళీ తలా ఇంత వేసుకొని వాటర్ ప్లాంట్ చేశాము. ఈ వాటర్ ప్లాంట్ కూడా కాలనీ వాసులందరికీ మేము ఐదు రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో మంచి కార్యక్రమాలు జయశంకర్ అసోసియేషన్ తరఫున మేము కొనసాగిస్తున్నాము. ఇంకా ముందు కూడా చేస్తామని మనం చేస్తున్నాము. జై హింద్.